నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ్వరుడి గురించే మాట్లాడాల్సినటువంటి ఆ ఈ ఈ పరిస్థితి గురించి మాట్లాడటం నిజంగా అగత్యం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు చాలా చాలా కొన్ని కోటాను కోట్ల అనేటువంటి మనుషుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి అంశము. స్వామికి ఆ కలియుగ ప్రత్యక్ష దైవంగా స్వామిని కొలుస్తూ ఉంటాం మనము. పంది ఆయిల్, బీఫ్ ఆయిల్ మిక్స్ అయింది స్వామివారి లడ్డు ప్రసాదంలో అని ఎప్పుడైతే విన్నామో నిజంగా మనసు కకలావికలమైంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అసలు తెలుసు, కలియుగ వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్తే పంబ రేగిపోతుందన్న విషయం తెలుసు. అయినప్పటికీ ఆ ధైర్యానికి, ఆ సాహసాన్ని అసలు ఏమని ఆ మాట్లాడుకోవాలి దాని గురించి. ఈ విషయం గురించి మా స్పందించని వాళ్ళంటూ ఎవరూ లేరు. What is your ఇది సార్, మీరేమనుకుంటున్నారు దీని గురించి?
ఇలాంటి ఒక వార్తని వినాల్సి రావడం కూడా మనం చేసుకున్న పాపంగా భావించవచ్చు. ఎంతో పాపం చేసుకుంటే ఈ కాలంలో ఉన్నామా, ఇలాంటి వార్తలు మనం వింటున్నామా, ఇలాంటి మనుషుల మధ్యలో బతుకుతున్నామా, ఇలాంటి సమాజ సమాజంలో మనం మనుగడ సాగిస్తున్నామా అని ఒకంత ఆశ్చర్యానికి, ఒకంత భయాందోళనకి గురి చేస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే దేవుడు అంటే భయం లేదు, భయం భక్తి లేని సమాజంలో మనుషులు తయారవుతున్నారు. అందుకు కారణం ఏంటంటే అందరూ సమానమే అనే ఉద్దేశంతో టీటీడీలో అన్ని మతాల వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని, అర్హులైన వాళ్ళని కాని వాళ్ళని ఉద్యోగస్తులుగా తీసుకోవడం. వాళ్ళకి దైవభక్తి లేదు, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, నెలసరి జీతానికి పనిచేస్తున్నారు తప్ప వాళ్ళకి దైవము భక్తి లేదు, భయము భక్తి. ఇప్పుడు మనం చిన్నప్పుడు మనం గ్రో అయ్యే ప్రాసెస్లో తల్లి తండ్రి గురువు అంటే మనకు భయం ఉంటుంది, దెబ్బలు పడతాయని.
అవునండి,
అంటే అలాంటి భయం కూడా నీకు దేవుడు అంటే దేవాది దేవుడైన ఆ వైకుంఠ నారాయణుడు కలియుగ ప్రత్యక్ష దైవం, సాక్షాత్తు వైకుంఠం నుంచి తరలొచ్చి ఇక్కడ ఆయన కొలువై ఉంటే ఆయన సన్నిధిలో మీరు పనిచేస్తూ ఎంతటి భాగ్యవంతులో మీరు తెలుసుకోకుండా ఇలాంటి చర్యకి పాల్పడిన ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇది కులాలకి మతాలకి సంబంధం లేదు, దైవానికి మానవ జాతికి సంబంధించిన అంశం.
అవును,
ఇలాంటి అపరాధం జరగటం అనేది పరమ నీచమైన హేయమైన పని. దీని ఫలితం అనుభవించక తప్పదు.
మరి
ఎవరైనా సరే వంశాలు వంశాలు అంతరించిపోతాయి.
ఎవరిస్తారు శిక్ష అని అనుకోవచ్చు సార్? ప్రజలు ఇస్తారా లేకపోతే నేచర్ ఇస్తుందా?
ఎవరు ఎవరు ప్రజలు ఇవ్వరు, భగవంతుడు ఇవ్వడు, నేచర్ ఇవ్వదు. నువ్వు చేసిన కర్మే నీకు ఇస్తుంది. What you sow so shall you reap అని ఇంగ్లీష్లో ఒక సామెత. అంటే మనం ఏ విత్తనం నాటితే ఆ దాని ఫలితాలు వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ నువ్వు ఒక విత్తనం నాటితే పది పళ్ళు వస్తాయి, అది నువ్వు వేప విత్తనం నాటితే వేప పళ్ళు వస్తాయి, మామిడి విత్తనం నాటితే మామిడి పళ్ళు వస్తాయి. సో నువ్వు చేసే పనులన్నీ దుశ్చర్యలైతే, నువ్వు మాట్లాడే మాటలన్నీ దుర్మార్గపు మాటలైతే, దుర్మార్గపు ఆలోచనలు అయితే దాని తాలూకా ఎఫెక్ట్ కర్మ అనుభవించక తప్పదు. ఇది కేవలం హిందూ మతానికి పట్టిన దౌర్భాగ్యం, మనలో యూనిటీ లేకపోవడం. ఈ అంటే మన దేశంలోనే భిన్నత్వంలోనే ఏకత్వం ఉందని గర్వపడాలో తెలియదు.
Hundred percent
అలాంటిది మరీ హిందూ మతంలో రకరకాల మనుషులు, విష్ణు దేవుడు అనేవాళ్ళు కొంతమంది, శివుడు దేవుడు అనేవాళ్ళు కొంతమంది, అమ్మవారి దేవుడు అనేవాళ్ళు కొంతమంది, ఈ ఈ ఆచారం ఆ ఆచారం, మొత్తానికి ఏమైందంటే డివైడ్ అండ్ రూల్ అనే divide and rule అనే పాలసీ హిందూ మతానికి నూటికి నూరు పాళ్ళు ఒకప్పుడు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు చేశారని మనం అనుకుంటున్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా హిందూ మతంలో డివైడ్ అండ్ రూల్ అనే పాలసీ అప్లై అవుతుంది.
divide and rule definitely hundred percent. ఇప్పుడు చూస్తున్నాం ఇప్పుడు చూస్తున్నాం
ఒకడు చెప్పిన దాన్ని ఇంకోడు ఓర్చుకోలేడు, ఒకడు చెప్పిన దాన్ని ఇంకోడు కాదంటాడు, ఒకడు అవునంటే ఇంకోడు కాదంటాడు.
ఎగ్జాక్ట్. కాంట్రడిక్షన్ లో నంబర్ వన్ అసలు కాంట్రడిక్ట్ చేయడమే పని.
ఇదే పని మొత్తానికి. దీనివల్ల ఏమవుతుందంటే మన సనాతన ధర్మానికి, మన సనాతన సంస్కృతికి, మన ఆగమ శాస్త్రానికి, మన ఆచార వ్యవహారాలకి అన్నిటికీ కూడా పెద్ద గొడ్డలి పెట్టుగా మారే సందర్భం మనకు కనబడుతుంది. ఇలాంటి పని కేవలం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ హిందూ మత ఈ దేవాలయాల్లో ప్రభుత్వ జోక్యం వల్లే ఇలాంటి దుస్థితి దాపురించింది అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ దేవాలయాలు ఏ మతానికి వాళ్ళు వాళ్ళ మత గురువులు వాళ్ళు చూసుకుంటారు. మీరు వెళ్ళి ఇంకో గుళ్ళు, ఇంకో మతం వారి ప్రార్థనా మందిరాల్లో కానీ, వాళ్ళ మసీదుల్లో కానీ, వాళ్ళ చర్చిల్లో కానీ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీరు ఎక్కడి నుంచో రూపాయి తీసుకురండి. మీరు ఓట్లు బ్యాంక్ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఇక్కడి నుంచి సంపాదించిన డబ్బు ఇవ్వాల్సిందే కానీ ఇక్కడ ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయ్యి అన్నిట్లో అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏంటండి?
రైట్,
ఒక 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 దాత కొన్ని కోట్ల రూపాయలు సమకూర్చుకొని ఒక గుడి కట్టి ఇవాళ దానికి ఆదాయం పెరుగుతుందంటే భయపడిపోతున్నాడు, ఎక్కడొచ్చి ఎండోమెంట్స్ వాళ్ళు వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అని.
వచ్చేస్తే అవును, కంట్రోల్లోకి తెచ్చుకుంటారు.
ఏమిటిది, ఏమిటి దుర్మార్గం? వాడెవడో భక్తితో గుడి కట్టడం ఏమిటి, దాన్ని మీరు లాక్కోవడం ఏంటి, అది ఇది ఆదాయం గవర్నమెంట్కి వెళ్ళడం ఏంటి, ఇది మీరు సమాజ సేవకు వాడడం ఏంటి?
సంబంధించింది అనడం.
మీ జేబులోంచి ఏమన్నా ఇచ్చారా ఎప్పుడన్నా?
మీ ఆస్తిపాస్తుల్లోంచి ఏమైనా పంచిస్తున్నారా ఎవరికన్నా? దేవుడి సొమ్ము వాడే హక్కు మీకు ఎవడిచ్చాడు? దేవుడి సొమ్ముని వాడే హక్కు దేవుడి మీద, దేవుడి ఆదాయం మీద, దేవుడి దేవస్థానాల మీద మీ ఆధిపత్యాన్ని, మీ మేనేజ్మెంట్ని ఎవరు కోరుకున్నారు? ఇది కేవలం మన చేతగాంతనం వల్ల దాపురించిన దుస్ దుస్థితిగా భావిస్తున్నాను.
రైట్,
ఇలాంటి ఈ పరిస్థితి మార్పు రావాలంటే మన పీఠాధిపతులు, మన ఆధ్యాత్మికవేత్తలు, పెద్దవాళ్ళు ఎంతో మంది నిస్వార్థంగా చేసేవాళ్ళు ఉన్నారు.
మాట్లాడాలి, స్పందించాలి.
పీఠాధిపతులు ఉన్నారు, శంకరాచార్యులు ఉన్నారు, జీయర్ స్వాములు ఉన్నారు. అందరూ ఒక తాటి మీదకి వచ్చి హైందత్వాన్ని, సనాతన ధర్మాన్ని బతికించడానికి మీరందరూ ఒక తాటి మీదకి వచ్చి నిలబడి నిస్వార్థంగా భగవంతుడి కైంకర్యం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ
ఇక ఈ శివకేశవులకి భేదాలు చూస్తూ కూర్చోకుండా ఎంతో కొంత మానవాళికి ఉపయోగపడేటటువంటి, అందున సనాతన ధర్మానికి ఉపయోగపడేటటువంటి పనులు వీళ్ళు కూడా చేయటం మొదలు పెడితే బాగుంటుందేమోననేది ప్రజల యొక్క అభిప్రాయం. మన అభి నా అభిప్రాయం అయితే కాదు, ప్రజల యొక్క అభిప్రాయం.
ఏ ఇప్పుడు చేసే వాళ్ళు ప్రతి యుగంలోనూ ఉన్నారండి. మీరు ఆది శంకరాచార్యులు వారి దగ్గర నుంచి తీసుకోండి, రామానుజాచార్యులు వారి దగ్గర నుంచి తీసుకోండి, రాఘవేంద్ర స్వామిని తీసుకోండి, మధ్వాచార్యులు వారిని తీసుకోండి, ఉన్నారు. ప్రతి యుగంలోనూ చేసేవాళ్ళు ఉన్నారు. ఏమవుతుందంటే ఈ కలికాలం కలిమహిమ, ఎవరన్నా వాళ్ళ అనుష్ఠానాన్ని, వాళ్ళ తపస్సుని పక్కన పెట్టి కాస్త సమాజమే దేవాలయం అనే ఉద్దేశంతో సమాజానికి ఏదన్నా చేద్దామని పూనుకోబోతే వాళ్ళ మీద కూడా కుట్రలు పన్ని వాళ్ళని జైలుకి పంపించిన సందర్భాలు మనం గతంలో జయేంద్ర సరస్వతి స్వామి వారి మీద మనం చూసాం.
ఉన్నాయి ఉన్నాయి స్వామివారిలో చూసాం.
సో ఇలాంటి పరిస్థితి ఉంటుంది కనుక వాళ్ళంతా వాళ్ళు వాలంటరీగా గళవిప్పి వాళ్ళు మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళకి భగవంతుణ్ణి, సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని, వేదాన్ని, ఉపనిషత్తుల్ని నమ్ముకొని జీవిస్తున్న జీవితాలు అవి. వాళ్ళు తపశ్శక్తిని పెంచుకొని ఆ దైవశక్తికి చేసే సేవ వాళ్ళు అలా చేస్తూ దైవమే నడిపిస్తుంది, ప్రకృతి నడిపిస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు, అంటే మనది కర్మభూమి, ఎవడు పాపాన వాడైపోతాడు అనేది నరనరాన జీర్ణించుకుపోయింది. దానివల్ల మనం ఇలాంటి పరిస్థితిని, ఇలాంటి దుస్థితిని చూడాల్సిన అగత్యం ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా ఓ హిందూ మేల్కోవాలి. మేల్కొని అందరూ ఒక తాటి మీదకి రావాలి, అందరూ ఒక మాట మీద ఉండాలి.
రైట్ రైట్ సార్, అయితే కంపెనీకి సంబంధించి ఎవరైతే సప్లై చేస్తారో నెయ్యిని, ఆ కంపెనీకి సంబంధించి జస్ట్ బ్లాక్ లిస్ట్ లో పెట్టారు అంతేనా? ఇంకేమైనా ఆ శిక్షలు పడేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఈ గవర్నమెంట్ ఎట్లా రియాక్ట్ అవుతుంది? అంటే చంద్రబాబు నాయుడు గారు జనరల్ గా ఆయన నోటి నుంచి వచ్చింది ఒక మాట అని అంటే బోల్డ్ అంత పరిశోధన ఉంటుంది అనేది ప్రజలు నమ్ముతూ ఉంటారు. మరి ఆయనే అనౌన్స్ చేశారు కాబట్టి మరి ఆ సంస్థని కానీ, సప్లై చేసిన వాళ్ళని కానీ, ఆమోదించిన వాళ్ళని కానీ వీళ్ళందరికీ కూడా శిక్ష పడేటటువంటి ఆస్కారం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరికో శిక్ష, నెయ్యి సప్లై చేసిన వాళ్లకో లేకపోతే నెయ్యి చేసిన వాళ్లకో అనే దానికంటే ఎవరైతే ఒక నమ్మకంతో పాలక మండలిని ఏర్పాటు చేశారో, ఒక చైర్మన్ ఏర్పాటు చేశారు, ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని ఏర్పాటు చేశారు, వీళ్ళందరికీ బుద్ధి జ్ఞానం ఉందా? రెండు వందల రూపాయలు పెడితే కానీ ఒక నూనె ప్యాకెట్ రాదు. అలాంటిది మీరు స్వచ్ఛమైన దేశీవాళి ఆవు, స్వామివారి ఆయుర్వేద పరిభాషలో కానీ వేదంలో కానీ ఆజ్యము అంటే నెయ్యి అంటే స్వచ్ఛమైన స్వదేశీ గోమాత నుంచి తీసిన నెయ్యి. అంటే గోమాత నుంచి తీసిన నెయ్యి కూడా దాంట్లో కూడా రెండు రకాల ప్రాసెస్లు ఉన్నాయి. పాలని మరిగిచ్చి దాన్ని క్రీమ్గా చేసి దాన్ని తయారు చేసే విధానం ఒకటి ఉంటుంది. కానీ పాలని పెరుగు తోడు పెట్టి ఆ పెరుగుని మజ్జిగ చేసి దాని నుంచి తీసే విధానం అది శ్రేష్టమైన విధానం.
పెరుగు ఓకే,
సో అలాంటి నెయ్యి కావాలి అంటే కనీసం రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు లేనిదే కిలో నెయ్యి రాదు.
కిలో నెయ్యి లేదు,
అయితే ఇక్కడ ఖరీదు సంగతి పక్కన పెట్టండి, ఎక్కడ ఎవరు తక్కువకి ఇస్తే అక్కడ మీరు కొనడము, కొటేషన్లు తీసుకొని వ్యాపార సంస్థలాగా, అంటే మీరు ఒక వ్యాపార సంస్థను నడుపుతున్నారు, ఇక్కడ లాభ నష్టాలు బ్యాలెన్స్ షీట్ కావాలి కాబట్టి అంతిమంగా మీరు ఇక్కడ లాభాలు చూపించాలి కాబట్టి దేవస్థానానికి మీరు ఏ వస్తువు ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ కొంటారా? ఏ వస్తువు ఎక్కడ మీకు చౌకగా వస్తుందో అనువుగా వస్తుందో వాడు ఏం చెప్తే అది తీసేసుకుంటారా? నాణ్యతా పరిణామాలని పరిమాణాలని పాటించరా? పాటించినట్టయితే మీకు ఆ మాత్రం అవగాహన జ్ఞానం లేదా? నెయ్యి అనేది కిలో మూడు వేల రూపాయలు లేనిదే రాదు. దీనికి మనం ప్రత్యామ్నాయంగా మనం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి?
గోవుల్నే పెంచుకో, అసలు గోశాలనే ఏర్పాటు చేసుకోవచ్చు.
గోవుల్ని పెంచడం, గోవులు గోశాలను ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ గత ప్రభుత్వంలో ఒక ఎంపీ గారు విశాఖపట్నంలో గో గో గోశాల కోసం మన సింహాచల దేవస్థానానికి సంబంధించిన టీటీడీకి సంబంధించింది దేవాలయ భూముల్లో ఉన్న గోవుల్ని అంతమొందించి ఆ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన రాజకీయ నాయకులు ఉన్న దౌర్భాగ్యపు కాలం ఇది. సో ఇలాంటి పరిస్థితుల్లో దీనికి ఒక చాలా నియమ నిబంధనలతో చాలా కఠినతరమైన ప్రణాళికలతో ఒక ప్రణాళిక కావాలి, చేసేవాళ్ళు కావాలి, దీన్ని నిజాయితీగా అమలుపరిచే అధికారులు కావాలి.
ఎగ్జాక్ట్లీ,
గోశాలలు పెరగాలి, గోవుల్ని పెంచితే గో సంపద, ఆ గో సంపద పెరిగితే నెయ్యి పెరుగుతుంది. లేదా ఇలా స్వచ్ఛమైన నెయ్యిని సప్లై చేసే వాళ్ళు ఉన్నారు. చిన్నజీయర్ స్వామి వారు యాగం చేస్తే కిలో రెండు వేల రూపాయలు పెట్టి గుజరాత్ నుంచి తెప్పించారు.
తెప్పించుకున్నారు,
అంటే ఒక ఒక పీఠాధిపతో ఒక జీయర్ స్వామి వారు చేయగలిగిన పని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అధినేతగా కలిగిన టీటీడీ దేవస్థానం వారు చేయలేరా? ప్రతిరోజు ఆయన ఆదాయం ఎంత, ఆయన ఆయన కథాకమామిషి ఏంటి, ఆయన ఆస్తులు ఎంత, ఆయన సంపద ఎంత, ఆయనకి మీరు ఇచ్చే వాల్యూ ఇదేనా అంటే దీని అన్నింటికీ కారణం ఏంటంటే దైవం అంటే భయం లేకపోవడం, కేవలం స్వార్థమే పరమావధిగా నేను నా కడుపు నా కుటుంబం బాగుంటే చాలు అని ఏ ఉద్దేశంతో మీరు డబ్బు సంపాదనలో డబ్బు వెనకాల పడి వెళ్తున్నారో, దైవ నింద, దైవాపరాధం, దైవానికి సంబంధించిన ఇట్లాంటి అపచారాలు వంశాలను నిర్వీర్యం చేస్తాయి, వంశాలని తుదముట్టిస్తాయి.
రైట్.
బాగా గుర్తుపెట్టుకోండి.
ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నా కూడా ఆ ఇట్లాంటి పనులకి మళ్ళీ మళ్ళీ వెళ్ళటం అనేది మీరు అన్నట్టుగా భయం లేకపోవటం.
అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నా దాకా వస్తే కానీ తెలియదు అన్నట్టు బిహేవ్ చేస్తారు. నా దాకా వస్తే కానీ తెలియదు, నాకు నా నా దాకా వచ్చినప్పుడు చూసుకుందాం అనే పరిస్థితిలో మానవాళి ఉంది. అందుకని ఇలాంటి చర్యలు తుదముట్టాలంటే పీఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు, బోళ్ళంతమంది ఆగమ శాస్త్రానికి విలువిచ్చేవాళ్ళు, వాళ్ళ సలహాలు సూచనలతో ముందుకెళ్ళాలి. గతంలో కొద్దిమంది గళమెత్తి ఇక్కడ అపచారాలు జరుగుతున్నాయి, ఇక్కడ సరిగ్గా జరగట్లేదని రమణ దీక్షితులు గారు లాంటి వాళ్ళు ఎవరన్నా చెప్పినా చెప్పినా వాళ్ళు బలహీనులే తప్ప వాళ్ళ బలం సరిపోదు, వాళ్ళ బలం సరిపోదు.
చెప్పారు.
ఎందుకంటే మీరు రాజకీయ ప్రయోజనాలు, పార్టీల ప్రయోజనాలు, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వారు వాళ్ళ పాలక మండలిని, వాళ్ళకి సంబంధించిన మనుషుల్ని, వాళ్ళకి వాళ్ళ నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేసుకోవడానికి వాళ్ళకి అప్లికేషన్స్ ఉన్న మనుషుల్ని మీరు చైర్మన్స్గా పాలక మండలిలో నియమిస్తూ ఉంటే, ఇక్కడ దైవానికి సంబంధించిన విషయాలు తెలుసుకునేవాళ్ళు, పట్టించుకునేవాళ్ళు, అంటే ఈ నెయ్యి ఇట్లా అపరాధం జరుగుతోందని గతంలో చైర్మన్గా చేసిన సుబ్బారెడ్డి గారికి కానీ, ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి గారికి కానీ తెలీదా?
రైట్. తెలిసినా తెలియకుండా ఎందుకు ఉంటుంది?
అంటే వాళ్ళు తెలిసినా కూడా పట్టించుకోలేదు, తెలిసినా కూడా పట్టించుకోలేదు అంటే మీకు దైవం అంటే భయం లేదనే కదా అర్థం.
రైట్. పర్యవసానాలు ఖచ్చితంగా ఉంటాయి అని అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటాయండి.
రైట్, ఉండాలి కూడా. ఎందుకంటే ఇది ఆషామాషి విషయం ఎటువంటి పరిస్థితుల్లో కాదు, యావత్ ప్రపంచమంతా కూడా స్పందిస్తూ ఉంది. ఇక కొంతమంది పేటిఎం బ్యాచ్ నెటిజన్స్ కొంతమంది ఇంకా సిగ్గులేని కమెంట్స్ చేస్తున్నారు అని చెప్పి చాలా అందరూ కూడా ఆ స్పందిస్తున్నటువంటి సందర్భం ఉంది. దీన్ని ఇంత ఇష్యూ చేయాలా అని కొంతమంది కమెంట్ చేయడం, ఇదంతా పేటిఎం బ్యాచ్ అని అనుకోవాలి డెఫినెట్ గా.
అంటే ఇప్పుడు వాళ్ళకి దీని విలువ తెలిస్తే కదా, దీని తిరుపతి ప్రసాదం అంటే దాని విలువ ఏం తెలుసు నీకు?
విలువ తెలిస్తే
తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఏం తెలుసు నీకు? ఏంటి సాక్షాత్ ఆయన యుగ యుగాలుగా అక్కడ నుంచొని దీనజనుల్ని భక్తజనుల్ని ఉద్ధరిస్తున్న మహాపురుషుడు, సాక్షాత్తు వైకుంఠనాథుడు.
hundred percent hundred percent
ఆయన వచ్చి అక్కడ ఉండి ఈ కలియుగంలో దైవంగా ఈ మానవుల్ని ఉద్ధరిస్తున్నానికి ఆయన నిలబడితే దాని విలువ నీకేం తెలుసు? అనుభవించే వాడికి తెలుస్తుంది, నమ్మిన వాడికి తెలుస్తుంది.
ఎగ్జాక్ట్.
నమ్మిన వాడి కొంకు కొంగు బంగారం.
రైట్.
ఏంటి ఆయన అక్కడ కూర్చొని ఆయన పరిపాలిస్తుంటే ఆయనకి జరిగే అపచారాలు, దాని విలువ నీకేం తెలుసు? ఒక ఒక ఇరవై ఏళ్ల క్రితం, పాతికేళ్ల క్రితం లడ్డు, తిరుపతి లడ్డు అంటే నెల రోజులైనా పాడయ్యేది కాదు.
పాడేది ఇప్పుడు రాళ్ళు అయిపోతున్నాయి అవి.
మూడు రోజులకి మూడు రోజులకి
మూడు రోజులకే రాళ్లే కొడితే బుర్ర బొప్పి బొప్ప
పగిలిపోతుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు మీరు సరైన చర్యలు తీసుకోవాలని, తీసుకుంటారని ఆశిస్తున్నా.
ఆశిస్తున్నాం. డెఫినెట్లీ డెఫినెట్ గా శిక్ష పడాలి, శిక్ష అర్హులకని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
ఆయుష్మతి భవ.